ప్రస్తుతం తెలుగులో అత్యధిక యూట్యూబ్ రెవెన్యూ తీసుకుంటున్న లేడీగా రికార్డుకెక్కింది. విజయనగర యాసతో వీడియోస్ చేస్తూ ఎంతో మందిని తన వైపుకు తిప్పుకుంది. రాబోయే బిగ్ బాస్ సీజన్లో కంటెస్టెంట్ గా ఈమె కనిపించబోతుంది. గతంలోనూ రెండు వేల పదిహేను జూన్ ఇరవై తొమ్మిదిన ప్రసారమైన స్టార్ మహిళా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి టైటిల్ గెలుచుకుంది బ్యాంకాక్ పిల్ల. ప్రస్తుతం యూట్యూబ్ ద్వారా నెలకు ఐదు లక్షలకు పైగానే సంపాదిస్తోంది బ్యాంకాక్ పిల్ల. ఈ రోజు మనం మన బ్యాంకాక్ పిల్ల పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసేయండి. నిజాయితీ, ధైర్యం, కలుపుగోలుతనం, చలాకీతనం, ఆత్మవిశ్వాసం వంటి సుగుణాలు ఆభరణాలుగా కలిగి మంచి వ్యక్తిత్వం కలిగిన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది బ్యాంకాక్ పిల్ల. బ్యాంకాక్ పిల్ల అసలు పేరు శ్రావణి. విజయనగరంలో శ్రావణి జన్మించింది.